Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. బాగున్నారండి అందరూ? ఈరోజు వచ్చేసి మామిడికాయలు బేనిషా ఏ విధంగా ఉంది, రేటు ఏంటంది చూపిస్తాను. బంగినపల్లి మామిడికాయలు రేట్ ఎంత ఉందో ఏంటి, ఈరోజు ఎన్ని కాయలు వచ్చినాయి అన్నది వీడియోలో పెట్టి చూ వీడియో చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి. ఇవన్నీ బంగినపల్లి మామిడికాయలు అండి. ఆ కనపడే ట్రైలన్నీ లోడింగ్ చేసుకున్నారు. ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు ట్రైలు. ఈ కాయలన్నీ కొనుక్కున్నారు. ఎంత కొన్నారు బాబాయ్? టన్ను టన్ను పద్దెనిమిది వేలకు కొన్నారంట. ఇవి తీసేసిన కాయలు. ఏమైనా పగిలిన కాయలు కాయలు ఉంటే ఈ విధంగా తీసేస్తారు. ఈ ఆటోలో కాయలు వచ్చేసి టన్ను పద్దెనిమిది వేలకు కొన్నారండి. కాయలు ఇరవై వేలకు కొన్నారండి టన్ను కాయలు. ఇవి కూడా పద్దెనిమిది వేల రూపాయలు టన్ను ఈ కాయలు. ఎంత చెప్తున్నారండి కాయలు?
అది పద్దెనిమిది ఇరవై చెప్తున్నారు.
పద్దెనిమిదా?
ఇరవై అన్నారు అనుకుంటా.
కేజీ ఉంటుంది కాయ.
కేజీ ఉండదు, కేజీ ఎట్ట ఉంటుంది? కేజీ కాయ ఉండదు అసలు. కేజీ.
ఇది అర కేజీకి పెచ్చు, కేజీకి తక్కువ ఉంటుందండి కాయ. ఇరవై వేలు చెప్తున్నారు. ఇవి కూడా ఇంకా బేరం అవలా అయ్యిద్ది. ఎన్ని ట్రైలు?
పదమూడు ట్రైలు.
కాటా లెక్క కాకుండా మొదటి ట్రై లెక్క పదమూడు ట్రైలు ఆరు వేల ఐదు వందలు చెప్పారా? ఇంకో రేటు ఉంటుంది ఏమన్నా?
కాటా లెక్క చెప్పాను నన్ను. నీకు చెప్పాను ఐదు వేల ఐదు వందలు అయితే ఇస్తాను. ఐదు వేలు మూడు వందలు కూడా అడిగారు.
ఈ ట్రైలో కూడా కాయలు కూడా పద్దెనిమిది వేలకు కొన్నారండి. ఎంత కొన్నారండి? ఎంత కొన్నారు?
పాతిక
పాతిక వేలా?
టన్ను పాతిక.
టన్ను పాతిక వేలకు కొన్నారండి.
అప్పుడు కదిరియా బాబాజీ ఇది బండి మాట బండి మాట పదిహేను వేలు
తీరా బాబు.
బండి మొత్తం పదిహేను వేలా?
మంచిగా ఉంటుంది
లాస్ట్ వచ్చేసింది సీజన్. ఇక ఇక ఈ నెలలో అయిపోయింది సీజను. ఇక ఈ నెలతో ఇది ఒక మహా అయితే ఒక త్రీ ఫోర్ డేస్ లో మొత్తం అయిపోద్ది. ఏముండదు ఇక మామిడికాయలు సీజన్ మొత్తం.
పడిపోతాయి పడిపోతాయి పడిపోతాయి. పడికాదు పడికాదు పడి
ఈ బండి మొత్తం పదిహేను వేలకు కొన్నారంటండి. బండి అంటే బండితో సహా కాదు, బండిలో ఉన్న కాయలు మొత్తం.
అరే అది పైన ఎత్తేనే బాగుపడింది కానీ కింద ఎత్తే మొత్తం పోద్దిరా.
ఈ లాగ్ ఇంతటితో ముగిస్తున్నానండి. ఉంటా, బాయ్. కేజీ ఇరవై రూపాయలు చెబుతున్నారు కాయలు, టన్ను ఇరవై వేలు.
నచ్చల, అందుకని ఆగిన. చూసుకో, తీసుకో.
నీ గోల కొద్ది.
మీ అండి ఎంత చెప్తున్నారు? పదిహేను వేలా? పదిహేను వేలా? రీజన్ ఒక్కడు మాట్లాడేవయ్యా.
పదిహేను వేలేటనా?
ఈ కాయలు వచ్చేసి టన్ను పదిహేను వేలు అండి. ఇవి కూడా బంగినపల్లి కాయలే, వెనకమాల ట్రైలు. ట్రాక్టర్లో ట్రైలన్నీ కిందకి దింపుతున్నారండి. దింపిన తర్వాత వీడియో పూర్తిగా తీద్దాం. కాయలు అయితే బాగున్నాయి. ఇదో చాకిరి పాపం.
అయిపోయినాయి అన్న.
ఎంతకిచ్చారు?
ఐదు రూపాయలకి
ఎన్ని వచ్చినాయి?
టన్ను.
టన్ను కాయలు ఐదు వేల రూపాయలండి. ఒక్క నిమిషం.
జలాలు.
జలాలు అయ్యేలే. ఈ జలాలు టన్ను ఐదు వేలు. ఏ ఊరు నానా?
చిత్తపూర్.
దారా టీ తాగాని.
కీరదైనా బాగా కీరదైనా బాగా.
నాలుగు ఐదు ఆరు ఏడు.
నెంబర్.